తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లలో బిజీ బిజీగా ఉన్నారు మంత్రులంతా కూడా. శాఖల వారీగా ప్రగతి పనుల ఏర్పాట్లపై తుమ్మల, పొంగులేటి ఫోకస్ చేశారు. డిజిటల్ టన్నెల్, అలాగే సెషన్ హాల్ సహా మరికొన్ని చోట్ల ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు మంత్రి పొన్నం. అతిథులకు ఇబ్బందులు లేకుండా చూడాలని సూచనలు చేస్తున్నారు. రేపటి rising global summit twenty twenty ఫైవ్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రభుత్వం సదస్సుకి మూడు వేల మంది జాతీయ అంతర్జాతీయ ప్రముఖుల రాక కోసం ఏర్పాట్లు చేశారు. వీఐపీల భద్రతకు మార్షల్స్, ట్రాఫిక్ నిర్వహణ కోసం ఐదు వేల మంది పోలీసులను వినియోగిస్తున్నారు. ప్రస్తుతం మంత్రులు ఒక్కొక్కరుగా గ్లోబల్ సమ్మిట్ వార్ రూమ్కి చేరుకుంటున్నారు. ఎవరికి అప్పగించిన బాధ్యతలను వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. అక్కడి నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ఎలేందర్ ప్రస్తుతం మనకి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎలేందర్, ఎవరున్నారు మీతోటి? ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? ఏం జరుగుతోంది అక్కడ?
రైట్, తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు మంత్రులు. ప్రస్తుతం మనతో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి? రేపు ప్రోగ్రామ్ ఎట్లా స్టార్ట్ కాబోతుంది? మీ విజన్ ఈ ప్రోగ్రామ్ ద్వారా, గ్లోబల్ సమ్మిట్ ద్వారా ప్రదర్శించబోతున్నారా?
ఏర్పాట్లన్నీ తుది దశకు వచ్చినాయి. బై ఈవినింగ్ అన్నీ కంప్లీట్ అయ్యి రేపు గౌరవ గవర్నర్ గారితో ప్రారంభింపబడి దాని తర్వాత ముఖ్యమంత్రి గారు మిగతా అతిథులు ప్రసంగించే కార్యక్రమం షెడ్యూల్ రిలీజ్ అయింది ఆల్రెడీ. సో దీని ద్వారా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం రెండు సంవత్సరాల పరిపాలన కానీ రాబోయే కాలంలో విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేసి twenty forty seven three trillion dollars ఎట్లా తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్, ఒక విజన్ను డాక్యుమెంటైజ్ చేసుకొని దానికి అనుకూలంగా రియలిస్టిక్గా పోవాలనేటువంటి దాంతో కన్సల్టేషన్ విత్ ఈచ్ డిపార్ట్మెంట్ చేసుకొని దానికి సంబంధించిన మంచి చెడు, వాటికి ఏ విధంగా ఇయర్ లాంగ్ ప్రోగ్రామ్ ఎట్లా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవాలనేటువంటి ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకొని రేపు ఒక పెద్ద కార్యక్రమం. దీన్ని దేశవ్యాప్తంగా అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. చాలామంది పారిశ్రామికవేత్తలతో పాటుగా పెద్ద పెద్ద intellectuals, industrialists, I T, medical, health అన్ని రకాల వాళ్ళు వచ్చేటువంటి విధంగా ఉంది. పర్టికులర్లీ మా డిపార్ట్మెంట్కి చూసినట్టయితే ట్రాన్స్పోర్ట్కి సంబంధించి అండ్ వెల్ఫేర్కి సంబంధించి మా దగ్గర నిజాం కాలం నాటి మొట్టమొదటి రోడ్ ట్రాన్స్పోర్ట్ అయినటువంటి nineteen thirty two Albion bus నుంచి ప్రస్తుత ట్రాన్స్ఫార్మింగ్ స్టేజ్లో ఈవీ బస్సు దాకా ఎట్లా వచ్చినాం, రాబోయే కాలం లోపల పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లోపల ఆర్టీసీ పాత్ర ఏ విధంగా ఎక్స్పాన్షన్ చేయబోతున్నాం, ముఖ్యంగా ఢిల్లీ లాంటి నగరాలు కాలుష్యం పడిన నివసించలేని పరిస్థితుల్లో హైదరాబాద్ నుంచి ఏ విధంగా రక్షించుకోవాలనే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆర్టీసీ కలిసి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ను పెంచడంతో పాటుగా ఏ విధంగా క్షేత్రస్థాయి దాకా రీచ్ కావడము, అందులో మళ్ళీ మాడిఫికేషన్లో ఈవీ ఎలక్ట్రిఫికేషన్ బస్సులన్నీ తీసుకొని వచ్చే విధంగా ఒక కార్యాచరణ తీసుకోబోతున్నాం. అందుకు సంబంధించి మా బస్సు ఆల్బియన్ బస్సు నుంచి ఈవీ బస్సు దాకా కూడా ఎగ్జిబిషన్ పెట్టాం.
మార్పు ఏ విధంగా జరుగుతూ ఉంది, ఎంత విధంగా ముందుకు స్పీడప్ అవుతూ ఉంది, రాబోయే కాలంలో ఏ విధంగా చేస్తామనేటివి అన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను.
ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో ఈ rising Telangana global summit Bharat future సిటీలో చేస్తున్నారు. సో ఈ ఫ్యూ ఈ గ్లోబల్ సమ్మిట్లో ఎలాంటి ఆకర్షణలు ప్రత్యేకంగా నిలుస్తున్నాయి? వచ్చినటువంటి గెస్ట్లను కావచ్చు, అంటే ఎలాంటి ఒప్పందాలు ఈ కార్యక్రమం ద్వారా ఈ రెండు రోజుల కార్యక్రమంలో జరగబోతున్నాయి?
అబ్దుల్ కలాం గారు చెప్పినట్టుగా కలలు కనాలి, కలలు నిజం చేసుకోవడానికి ప్రయత్నం జరగాలి. తెలంగాణ ప్రభుత్వం కూడా భవిష్యత్తుకు సంబంధించి ఈరోజు మన స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తయ్యే సందర్భంగా తెలంగాణ ఒక అన్ని రంగాల్లో ముందుండాలి అనేటువంటి ఆలోచనతోటి ప్రపంచ స్థాయిలో తెలంగాణకు సంబంధించి, ఎందుకంటే వాతావరణ పరిస్థితి కానీ, భౌగోళిక పరిస్థితి కానీ, నివసించే యోగ్యత కానీ, భూమి లభ్యత కానీ అన్నీ కూడా ఇక్కడ హైదరాబాద్ స్పెసిఫికల్గా మిగతా అన్ని రాష్ట్రాల్లో అన్ని నగరాల్లో కంపేర్ చేస్తే Hyderabad most acceptable and living rate కూడా దానికి సంబంధించి కొంత మిగతా నగరాలతో తీసుకుంటే అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి. కాబట్టి దాని ప్రకారంగా అనుగుణంగా వాటికి అవసరమైన ఇంక్లూజివ్ గ్రోత్, ఒకటే రంగంలో పెరిగినట్టయితే అది పెరగడం కాదు కాబట్టి అన్ని రంగాల్లో పెరగడానికి కొరకు సంబంధించినటువంటి అటు మెడికల్ కావచ్చు, IT కావచ్చు, ఫార్మా కావచ్చు, ఇండస్ట్రీ కావచ్చు, టూరిజం కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, దానికి సంబంధించి అనుగుణంగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కావచ్చు, మెట్రో కావచ్చు, రకరకాల అంశాలను తీసుకొని ముందుకు పోయే విధంగా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితిలో భాగమే ఈ కార్యక్రమం.
సో ఇక్కడ ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయి సార్? ఇప్పుడు మా వస్తుంటే డిజిటల్ టెన్నల్ కనిపించింది, అట్లాంటివి ఇంకేమైనా ఆకర్షణీయంగా?
అయితే పూర్తి అవుతున్నాయి తప్పకుండా డిజిటల్ టెర్మినల్, దాని తర్వాత సెమినార్స్కు హాల్స్ కానీ, స్టాల్స్ ఎగ్జిబిషన్ ద్వారా, స్టాల్స్ డిపార్ట్మెంట్స్ ద్వారా కానీ, లేదా ప్రైవేట్ ఎంటర్ప్రైనర్ ద్వారా కానీ చేయడం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు ఎగ్జిబిట్ చేసే ప్రయత్నం చేస్తాను. తెలంగాణ is capable అనేది ఎగ్జిబిట్ చేయడానికి మా ప్రయత్నం జరుగుతుంది.
గ్లోబల్ సమ్మిట్లో ఎన్ని కంపెనీ దేశ విదేశాల నుంచి కంపెనీలు వస్తాయి అంటున్నారు, ఎన్ని కంపెనీలు వచ్చే అవకాశం ఉంది?
అది I T మినిస్టర్ సీఎం గారు చూస్తున్నారు. కంపెనీస్ అంత depth I don't know.
Right sir, మొత్తంగా గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి ఏర్పాట్లు అయితే అన్ని పూర్తయ్యాయి. రేపు ఉదయం, రేపు మధ్యాహ్నం సమయంలో గవర్నర్ చేతుల మీదుగా ఈ కార్యక్రమం స్టార్ట్ కాబోతోంది. రైజింగ్ తెనాల తెలంగాణ అన్నిటికీ క్యాపబుల్గా తెలంగాణ ఉంది. అన్ని పారిశ్రామిక పారిశ్రామికంగా కావచ్చు, IT, pharma, sports ఇలాంటి అన్ని అంశాలపైన కూడా మేము తెలంగాణ ఎంత క్యాపబుల్గా ఉందనే అంశాలకు సంబంధించి మేము ప్రపంచానికి తెలియజేయడంలో భాగంగా ఈ సమ్మిట్ నిర్వహిస్తున్నామని చెప్పేసి మంత్రి చెప్తున్నారు.
Right
సో ఓవరాల్గా రేపు జరగబోయేటువంటి సమ్మిట్ ద్వారా తెలంగాణ కెపాసిటీ ఏందనేది ప్రపంచానికి తెలుస్తుంది. ఎన్ని ఎందుకు అనుకూలంగా ఉందనే అంశాలకు సంబంధించి అన్నీ కూడా మేము ఈ ప్రోగ్రాం ద్వారా చెప్పబోతున్నాం అనేది మంత్రి చెప్తున్నారు.
right right Elender.